హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త చెప్పారండి సీతక్క గారు. ఈ రోజున మనకైతే ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖున వచ్చేసి అసలు మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి మన వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరి కోసం డబ్బుల గురించి మనకైతే సీతక్క గారు ఈ రోజున ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. అసలు మనకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా మనకైతే దాదాపు ఆ సంవత్సరం నుంచి డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉంది కదా. సో ఆ డబ్బులు అనేది మనకైతే ఏ రోజున ఎంతమంది ఖాతాలు అయితే వస్తున్నాయి అనే విషయాల గురించి మనకైతే ఈ రోజున సీతక్క గారు మాట్లాడడం అయితే జరిగిందండి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. దాంతోపాటు కొత్తగా ఎవరైతే ఆసరా పెన్షన్ పొందాలనుకుంటున్నారో ఒక్కసారి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఏదైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా మనకైతే అందరికైతే తెలిసిందే కదా. సో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ నెల ఏదైనా మనకైతే డబ్బులు వచ్చిందంటే ఒక్క రూపాయి కూడా అయితే రాలేదనుకోవచ్చు అండి. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే ఉందో మనకి బీఆర్ఎస్, అప్పుడు ఏదైతే మన ఆసరా పెన్షన్ ఉందో అదే పథకం ద్వారా వచ్చేసి ఇప్పటివరకు సంవత్సరం అయినా సరే మనకైతే అవే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో చాలామంది ఆసరా పెన్షన్దారులు కాంగ్రెస్ ప్రభుత్వం పైన వ్యతిరేకంగా చాలామంది అయితే ఉన్నారు కాబట్టి మొన్నటిదాకా వచ్చేసి రైతుల కోసం రైతు భరోసా పథకం అయితే ప్రారంభించారు జనవరి నెలలో. ఈ ఫిబ్రవరి నెలలో కూడా మన ఆసరా పెన్షన్దారుల కోసం అయితే ఈ కొత్త పెన్షన్ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే ఇతర మంత్రులతో ఈ పథకం అయితే ప్రారంభించారు. కాబట్టి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ నెల ఏదైతే ఉందో ఫిబ్రవరి, ఈ ఫిబ్రవరి నెల నుంచి వచ్చేసి మనకైతే నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులకు వచ్చేసి ఆరు వేల పదహారు రూపాయలు జమ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఫిబ్రవరి నెల నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే మార్చి ఒకటో తారీఖు నుంచి మార్చి ఐదో తారీఖు వరకు అయితే మొత్తంగా మూడు లక్షల మంది దాకా ఉన్నారు మన ఆసరా పెన్షన్దారులు. సో అందరికి వచ్చేసి మనకైతే ఒక ఐదు రోజుల్లో అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని సీతక్క గారు మనకి ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ నెల ఆఖరిలోగా మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే అప్లికేషన్స్ అనేది ఓపెన్లో ఉన్నాయి కాబట్టి మీరైతే అప్లై అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్లో అయితే మీరైతే పొందవచ్చు.